Welcome back to Mihira Vani YouTube channel. Me doctor Sundari ప్రేక్షకు నమస్కారం. మూలా నక్షత్రం గురించి తెలుసుకుంటున్నాం. ఈ 4 పాద వాళ్ళకి కూడా వీరికి ఎవరితో వివాహం చేసుకుంటే వారి దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది, ఏ నక్షత్రాల వారితో వివాహం బాగుంటుంది, ఏ నక్షత్రాలు వివాహానికి పనికిరావు అనే విషయాలు తెలుసుకుందాం. ముఖ్యంగా వివాహానికి చూసినప్పుడు 4 పాదాల వారు కూడా మన ధనుసు రాశిలోకి వచ్చినప్పుడు ఇవి 4 పాదాల వారికి పనికొచ్చే వివాహానికి పనికొచ్చే నక్షత్రాలు భరణి, కృత్తిక, ఆశ్లేష, పుబ్బ, చిత్త, స్వాతి, మూల, పూర్వాషాఢ, శ్రవణ, శతభిషం, ఉత్తరాభాద్ర, రేవతి. వీరితో వైవాహిక జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే వివాహానికి అసలు పనికిరాని నక్షత్రాలు చూస్తే కనుక పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర ఈ 3 నక్షత్రాలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వివాహం చేయకూడదు. వీరి యోని చూసినప్పుడు వీరి యోని కుక్క. వీళ్ళకి విరోధ జంతువులు ఏదంటే అనురాధ ఒకటి, జ్యేష్ఠ, ఈ నక్షత్రాలు రెండు యోనిలు పనికిరావు. అలాగే బిందు.